All of you, good morning in SR Defence Academy. ఈరోజు డిస్కషన్ వచ్చేసి మనం SSC GD PET PST గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే కీ షీట్ అనేది రిలీజ్ అయింది. ఎవరైతే స్టూడెంట్స్ SSC GD exam రాసినారో వాళ్ళ కీ షీట్ అనేది మనకి ఆన్లైన్లో ఇప్పుడు చూసుకోవడం జరిగిందనమాట. మీరు కూడా చెక్ చేసుకుని ఉంటే, ఒకవేళ చెక్ చేసుకోకపోయినా కూడా మనము ఇప్పుడు గమనించుకోవాల్సింది ఏమనంటే, పీఈటీ పిఎస్టీకి స్టూడెంట్స్ చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మనకి 50 మార్క్స్ వచ్చినాయి, 40 మార్క్స్ వచ్చినాయి, 70 మార్క్స్ వచ్చినాయి, మనం రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా లేదా అని చెప్పేసి. మీరు ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం వల్ల నష్టం ఏమీ ఉండదు. బాడీ ఫిట్నెస్ పెరుగుతుంది. మెడికల్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, వెరికోస్ కానీ, నాగ్నీ కానీ, వెయిట్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పటి నుంచే మనం రన్నింగ్ ప్రాక్టీస్ అనేది చేయాలి. కాబట్టి కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఎనీ స్టూడెంట్స్ మనకి SSC GD కీసీట్ చూసుకున్న వాళ్ళు కావచ్చు, లేకుంటే మేము చూసుకోలేదు, మాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో తెలియదు అంటున్నటువంటి క్యాండిడేట్స్ అయినా కూడా మనకి SSC జీడీకి బెస్ట్ ట్రైనింగ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ ట్రైనింగ్ అనేది మన SR defence అకాడమీలో మనకి experience service mans, ex service man అయినటువంటి పారామెడికల్ ఫోర్సెస్ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్తో, పీఈటీ వాళ్ళతో మనం ట్రైనింగ్ అనేది ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకా వెయిట్ చేయకోకుండా గ్యారంటీగా మనకి ఇప్పుడు రన్నింగ్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే మన గోల్ని మనం రీచ్ అవ్వచ్చు. అలానే క్యాండిడేట్స్, SSC GD మనకి ఇప్పుడు పీఈటీ పిఎస్టీ టైమింగ్ వచ్చేసి 20, మనకి 5 km running అనేది ఉంటుంది. 24 మినిట్స్ అనేది సెలక్షన్ బోర్డు వాళ్ళు ఇస్తారు. మనం తీసుకోవాల్సిన టైమింగ్ అనేది ఎక్కువ స్ట్రెంత్ ఉంటారు కాబట్టి సెలక్షన్స్లో మనం కన్ఫ్యూజ్ కాకుండా, భయపడకోకుండా మన గోల్ని రీచ్ అవ్వడానికి వీలయ్యే విధంగా ఆల్మోస్ట్ మనం 20 మినిట్స్ లోపల, అంటే మ్యాక్సిమం మనకి 24 మినిట్స్ వాళ్ళు టైం ఇస్తున్నారని అంటే మనం 20 మినిట్స్ లోపల రీచ్ అయ్యేలాగా మనం ప్రాక్టీస్ అనేది చేయాలి. ప్రతి వీకు మనం రన్నింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాం. వీక్ మొత్తం నేర్పించిన తర్వాత ప్రతి సండే రన్నింగ్ టెస్ట్ ఉంటుంది. ఈ రన్నింగ్ టెస్ట్లో మనం క్లారిటీ తీసుకోవచ్చు. అంటే మనం 18 మినిట్స్ రన్నింగ్ చేస్తున్నామా, 19 మినిట్స్ చేస్తున్నామా, 20 మినిట్స్ చేస్తున్నామా అనేది. ఎవరైతే స్టూడెంట్స్ లాస్ట్ ఫైనల్గా 22 మినిట్స్ లోపల రీచ్ అయ్యేలాగా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే గ్యారంటీగా SSC GD running 24 minutes కాదు, 22 మినిట్స్ లోపలే 5 km అనేది కంప్లీట్ చేయొచ్చు. అలానే సెలక్షన్ ప్రాసెస్ మనకి రన్నింగ్ పీఈటీ పిఎస్టీ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మెడికల్ ఉంటుంది. మెడికల్లో మనకి top to bottom C board, colour blind, knock knee, hand veins, ఆపరేషన్స్ ఏమన్నా ఉన్నాయా, ఫింగర్స్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అనేది మెడికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. మెడికల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫేజ్కి వచ్చేసి మనకి ఫైనల్ మెరిట్ అనేది ఉంటుంది. ఇలా మనము స్టెప్ బై స్టెప్ అనేది మనకి ఫస్ట్ ఇప్పుడు ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పీఈటీ, పిఎస్టి, నెక్స్ట్ వచ్చేసి మెడికల్, ఆ తర్వాత వచ్చేది లాస్ట్ ఫేజ్ మెరిట్. మెరిట్లో మన నేమ్ వచ్చిందంటే మనకి జాబ్ వచ్చినట్లు మనం డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి SSC GD అభ్యర్థులు ఎవరైతే ఉంటారో గ్యారంటీగా మనకి రన్నింగ్ ప్రాక్టీస్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకి ఎవరైతే స్టూడెంట్స్ SSC GD practice చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మన SR defence అకాడమీకి వచ్చి అడ్మిషన్స్ తీసుకోండి, మీ గోల్ని రీచ్ అవ్వండి. అదేవిధంగానే next Army Agnipath online notification start అయినాయి. ఈ ఆన్లైన్ నోటిఫికేషన్స్ అనేది అప్లికేషన్ ఎలా వేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి కన్ఫ్యూజన్ అవసరం లేదు. 10th marks card, Aadhaar card, caste income, photos. ఇందులో 10th మెమోలో ఎలాగైతే ఉంటుందో ఆధార్ కార్డులో మీ నేమ్ కానీ student name, father name, date of birth కరెక్ట్గా ఉండాలి. అలా లేని స్టూడెంట్స్ ఖచ్చితంగా మనము 10th memo తీసుకెళ్ళి ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఎందుకంటే టైం లేదు, ఆన్లైన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది కాబట్టి. మీకు తెలియకపోతే మన SR defence అకాడమీకి రండి. మీకు ఈ వీడియోలో కింద నెంబర్స్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీరు కాల్ చేసిన తర్వాత వాళ్ళు పూర్తి వివరాలు చెప్తారు. మీకు తెలియకపోతే ఇక్కడికి వస్తే మేము మార్పిస్తాం. మార్పించుకున్న తర్వాత ఆన్లైన్ అప్లికేషన్స్ వేయించుకొని అడ్మిషన్ స్టార్ట్ చేసుకునేసి ఇక్కడ బెస్ట్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. మనకి బెస్ట్ ట్రైనింగ్ తీసుకొని ఆర్మీ అగ్నిపథ్ రన్నింగ్ అనేది రీచ్ అయితే మనకి నెక్స్ట్ ఫేజ్ వచ్చేసి మెడికల్ ఉంటుంది. ఫిజికల్ పాస్ అయిన తర్వాత మెడికల్. దీంట్లో ఆర్మీ అగ్నిపథ్లో మెయిన్ వచ్చేసి రన్నింగ్ ఏ గ్రేడు ప్లస్ ఆ తర్వాత మెడికల్. రన్నింగ్ ఏ గ్రేడ్ కొట్టే విధంగా మనం ప్రాక్టీస్ అనేది ఇస్తాం. రన్నింగ్ ఏ గ్రేడ్ కొట్టిన తర్వాత మెడికల్లో మెయిన్గా C board, colour blind, chest అనేది కూడా మనం ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవాలి. ఇలా ప్రతిదీ మనము పిన్ టు పిన్ను మనం ఒక గైడ్నెస్ లాగా ఒక టైం టేబుల్ ప్రకారంగా ఇక్కడ ప్రాక్టీస్ అనేది చేపిస్తాం. కాబట్టి మనకి ఆన్లైన్ అప్లికేషన్ వేసుకొని త్వరగా, ఎంత త్వరగా వీలు పడితే అంత త్వరగా ఎవరైతే ఈ జాబ్స్కి వెళ్ళాలనుకుంటున్నారో ఆర్మీ అగ్నిపథ్ కావచ్చు, SSC GD కావచ్చు, ఈ నోటిఫికేషన్స్ కోసం ఖచ్చితంగా జాబ్కి వెళ్ళాలన్నటువంటి క్యాండిడేట్స్ కంపల్సరీగా మన SR defence అకాడమీని సంప్రదించండి. జై హింద్, జై భారత్.